హాయ్ అండి, welcome to Lucky Home Foods. ఈరోజు వీడియోలో ఇన్స్టెంట్గా garelu వేసుకోవాలి అనుకున్నప్పుడు పప్పు నానబెట్టి రుబ్బే పని లేకుండా అప్పటికప్పుడు ఇలా చేసి చూడండి. పిల్లలకి పెద్దవాళ్ళకి అందరికీ నచ్చేలాగా ఉంటాయండి. ఇవి మనం ఒక్కసారి చేసుకొని తిన్నట్టయితే పిల్లలు ప్రతిసారి అడుగుతారు, అంత బాగుంటాయండి ఇవి garelu. ఇప్పుడు ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా మనం కలుపుకోవడానికి ఇలా వెడల్పుగా ఉండే ఒక గిన్నెని తీసుకొని దాంట్లోకి ఒక 3 క్యారెట్లు ఇలా సన్నగా తురుముకోవాలండి. అలాగే ఒక 4-5 పచ్చిమిరపకాయలు ఇలా సన్నగా కట్ చేసి వేసుకొని, ఇప్పుడు కొత్తిమీర కరివేపాకు కూడా సన్నగా కట్ చేసి వేసుకోండి. అలాగే తగినంత సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ వేసిన తర్వాత ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము. మనం ఇలా క్యారెట్ వడలు చేసుకోవాలి అనుకున్నప్పుడు మనకు క్యారెట్లు కొద్ది స్వీట్ తక్కువగా ఉండేవి తీసుకున్నట్టయితే మనం చేసుకునే వడలు చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇదంతా బాగా కలిపిన తర్వాత దీంట్లోకి రైస్ ఫ్లోర్ తీసుకోవాలి, బియ్యం పిండి. ఇది చూసుకుంటూ వేసుకొని కలుపుకోవాలండి, మరీ ఎక్కువ వేసుకోమాకండి. మనం తీసుకున్న క్యారెట్ తురుముకు తగ్గట్టుగా ఇలా చూసుకుంటూ కలుపుకోవాలి. మనం ఇలా పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ కోసం ఏమీ చేయనప్పుడు ఇలా ఒక 2-3 క్యారెట్లు ఉంటే సరిపోతుందండి. తిన్నన్ని అవుతాయి garelu మాత్రం. ఇలా నీళ్ళను కొద్ది కొద్దిగా చూసుకుంటూ వేసుకోండి. పిండి మనకి మరీ పల్చగా ఉండకూడదు, మరీ గట్టిగా ఉండకూడదండి. మనం garelu పిండి కంటే కొంచెం గట్టిగా ఉంటే సరిపోతుంది. ఇలా కలిపిన పిండిని ఒక 10-15 నిమిషాలు పక్కన పెట్టారంటే మనకు ఆ బియ్యం పిండి అనేది బాగా నాని garelu అనేటివి క్రిస్పీగా చాలా బాగుంటాయండి. ఇప్పుడు ఇలా కలిపిన పిండిని ఒక 10 నిమిషాలు పక్కన పెడదాము. ఈలోపు మనము డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ కాగిన తర్వాత కొద్ది పిండిని వేసి చూడండి. ఇలా మనం చేతి మీద ఇలా గారెలాగా ఒత్తుకొని మధ్యలో ఒక హోల్ పెట్టుకున్నట్టయితే మనకి లోపల కూడా చాలా బాగా ఉడుకుతాయండి garelu. ఇప్పుడు ఇలా ఒక్కొక్కటిగా వేసుకుందాము. మనం garelu వేసేటప్పుడు మంట హైలో పెట్టండి. అవి వేసిన తర్వాత మంట మీడియంలో పెట్టి వేయించుకోవాలి. ఇవి స్లోగా వేయించుకుంటేనే మనకి garelu అనేటివి క్రిస్పీగా వస్తాయి. మీకు ఇలా క్రిస్పీగా కరకరలాడుతూ కావాలి అనుకుంటే దీంట్లో సోడా వేయకుండా ఇలా కలుపుకోండి. లేదు మీకు కొంచెం మెత్తగా కావాలి అనుకున్నప్పుడు కొంచెం సోడా ఉప్పు వేసుకున్నట్టయితే మనకు అచ్చం garelu ఎలా పొంగుతూ వస్తాయో అలాగే వస్తాయండి. ఇప్పుడు చూడండి, నేను దీంట్లో సోడా ఉప్పు వేయలేదు కాబట్టి మనకి ఇలా వచ్చాయి. ఇవి తింటుంటే మాత్రం చాలా బాగుంటాయండి. మీకు క్యారెట్ తురిమే టైం లేదు అనుకున్నప్పుడు మీరు మిక్సీలో వేసైనా మెత్తగా రుబ్బుకోండి, అలా కూడా చాలా బాగుంటాయండి. ఇప్పుడు చూడండి మనకి ఎంత బాగా వచ్చాయో garelu. ఇవి పక్కన పెట్టేసి సేమ్ మరొక వాయి కూడా సేమ్ ఇలానే వేసుకుందాము. మనం ఇలా క్యారెట్ తోటి వడలు కానీ garelu కానీ చేసుకోవాలి అనుకున్నప్పుడు క్యారెట్ మాత్రం స్వీట్గా లేకుండా సప్పగా ఉండేవి తెచ్చుకున్నట్టయితే మనకి garelu చాలా బాగుంటాయండి.
ఇప్పుడు చూడండి, మరొక వాయి కూడా ఇలా బాగా వేయించుకొని మనకు పిండి నానే కొద్దీ వడలు అనేటివి చాలా బాగుంటాయి. మీరు ఎంతసేపు నానబెట్టుకుంటే అంత బాగుంటాయండి వడలు. మనకి garelu కొంచెం స్వీట్గా అనిపిస్తాయి అనుకున్నప్పుడు కొంచెం పెరుగు వేసి కలుపుకోండి, అలా కూడా చాలా బాగుంటాయండి. ఇవన్నీ తీసి ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇప్పుడు చూడండి, వేడి వేడిగా carrot garelu రెడీ అయిపోయాయి. మనకి ఎప్పుడైనా garelu తినాలి అనిపించినప్పుడు ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు మనం పప్పు నానబెట్టి రుబ్బే టైం లేనప్పుడు ఒక 2-3 క్యారెట్లు ఉంటే సరిపోతుందండి, తిన్నన్ని garelu అవుతాయి మనకి. ఇలా చేసిన గారెల్లోకి మనం చట్నీ కానీ కారం కానీ చికెను మటను దేంట్లో తిన్నా కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ garelu అయితే కరకరలాడుతూ చాలా బాగున్నాయి. వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను ఎప్పుడు వీడియో పెట్టినా మీ హోమ్ పేజీకి వస్తుంది. Thank you.